Hi guys, welcome to my channel V reviews. ఈరోజు మన టాపిక్ ఏంటంటే Yeleswaram to Addateegala road issue. వివరాల్లోకి వెళ్తే ఏలేశ్వరం అనే ఒక విలేజ్ అడ్డతీగల అనే మండలంలో ఉంది. ఆ మండలం ఈస్ట్ గోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్లో ఉంది. అయితే ఈ మండలానికి దాదాపు పదహైదు సంవత్సరాల నుంచి రోడ్డు అనేది కరువైంది. ఎటు చూసినా గుంతలమయం, గోతులమయం. నిత్యం ప్రజలు రద్దీ రద్దీతో ఉండే ఈ ప్రాంతంలో ఇంతవరకు రోడ్డు లేదు. స్కూల్ బస్సులు, అంబులెన్సులు, బస్సులు అదే రోడ్డు మీద వెళ్ళాలి. పది కిలోమీటర్ల పది కిలోమీటర్ల రోడ్డు దాదాపు ఒకటిన్నర గంట జర్నీ. అర్థం చేసుకోండి ఎంత నరకంగా ఉంటుందో. ఇదే సమస్య కొంతమంది యువకులు వీడియోలో చిత్రీకరించి సోషల్ మీడియాలో వైరల్ చేశారు.
నరకం చూస్తున్నామండి రోడ్లోని.
ఈ గత పదిహేను సంవత్సరాల బట్టి నుంచి ఇదే పరిస్థితి.
ఏలేశ్వరం నుంచి అడ్డతీగల వెళ్ళే రోడ్ ఇది. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి రోడ్ ఇలానే ఉంది. ఈ రోడ్స్లోనే ఆటోస్ కానీ, బస్సులో ట్రావెల్ చేసిన వాళ్ళు కానీ, college students, school students, business చేసుకున్న వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇదే రోడ్లో.
నరకం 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 చూస్తున్నామండి రోడ్లోని. ఏంటి ప్రయాణికులు ఏంటంటే గుప్పిట్లో పెట్టుకొని బండి తోలవలసి వస్తుంది. గంటన్నర పడుతుంది జ- జడ్డంగి అన్నవరం తోలడానికి. దారుణం అండి. తగిలేసింది కదా, బాడీ బాడీ లేచిపోయింది కదా.
ఈ రోడ్లో ట్రావెల్ చేస్తుంటే లోపల ప్యాసింజర్స్ కూర్చున్నారు. ఎక్కడ ఏ లోయ ఉంటుందో, ఏ గొయ్యి ఉంటుందో కూడా తెలియదు.
అది కాస్త మన deputy chief minister పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి చేరింది. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు సోషల్ మీడియాలో వచ్చిన ఈ కథనానికి వెంటనే స్పందించి ఏలేశ్వరం టు అడ్డతీగల రహదారి గుంతలు పూడ్చి తక్షణ మరమ్మతులు చెయ్యాలని కాకినాడ జిల్లా అధికారులు ఆర్అండ్బి ఇంజనీర్లకు ఆదేశించారు. అలాగే పది కిలోమీటర్ల ఈ రహదారి నిర్మాణాన్ని Andhra Pradesh road sector project N D B national development bank వారి నిధులతో చేపడతామని ఆయన తెలిపారు. రహదారుల మరమ్మతులు, వాటి నిర్వహణపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని సూచిస్తూ గుంతలు లేని రహదారులే కూటమి ప్రభుత్వ లక్ష్యం అని ఆయన స్పష్టం చేశారు. ఇది కదా అసలైన నాయకుడి లక్షణం అంటే. ఆయన దగ్గరికి వచ్చిన ఏ సమస్యనైనా చిటికలో పరిష్కరించడం ఆయన నైజం. ఆయన మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు. ఇటువంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉండడం మనకు చాలా గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. జై పవన్ కళ్యాణ్, జై హింద్.